నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. కవిత్వం, రచనలు సానుభూతితో కాకుండా అనుభూతితో రాయాలి అని ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షులు, గిన్నిస్ బుక్ విజేత, సేవ్ టెంపుల్స్ ట్రస్ట్ అధ్యక్షులు గజల్ శ్రీనివాస్ అన్నారు. మానుకోట రచయితల వేదిక, ఆంధ్ర సారస్వత పరిషత్ సంయుక్త నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరగనున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను పురస్కరించుకుని మానుకోట రచయితల వేదిక ఆధ్వర్యంలో స్థానిక మహర్షి విశ్వవిద్యాలయంలో కవి సమ్మేళనం ఏర్పాటు చేశారు. సమ్మేళనానికి విశిష్ట అతిథిగా హాజరైన గజల్ శ్రీనివాస్ మహాసభల విశిష్టత, ప్రాధాన్యత గురించి వివరించారు. సభ సంచాలకులు, ఆంధ్ర సారస్వత పరిషత్ సమన్వయకర్త వెంకటరాణా ప్రతాప్ మాట్లాడుతూ మహాసభలో మానుకోట ప్రాంత కవులు సరికొత్త కోణంలో తమ గళాన్ని విప్పాలన్నారు. మానుకోట రచయితల వేదిక జిల్లా కన్వీనర్ గుర్రపు సత్యనారాయణ మాట్లాడుతూ మానుకోట మట్టిగడ్డ నుండి ఎందరో మహనీయులు ఉద్భవించారని, భారత్ వికాస్ పరిషత్ తెలంగాణ ప్రాంత కార్యదర్శి శివరామకృష్ణ మాట్లాడుతూ తెలుగు జాతి ఔన్నత్యాన్ని వివరించారు. అనంతరం మానుకోట ప్రాంత కవులను గజల్ శ్రీనివాస్ ఘనంగా సత్కరించారు. సమ్మేళనానికి మానుకోట రచయితల వేదిక జిల్లా కన్వీనర్ గుర్రపు సత్యనారాయణ అధ్యక్షత వహించారు. సభను సభ సంచాలకులు, ఆంధ్ర సారస్వత పరిషత్ సమన్వయకర్త వెంకటరాణా ప్రతాప్, కవయిత్రి సుజాత సమన్వయం చేశారు.
సారస్వత పరిషత్ నిర్వహిస్తున్నటువంటి మూడవ ప్రపంచ తెలుగు మహాసభల్ని రేపు జనవరి మూడు నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అమరావతిలో, గుంటూరులో సత్యసాయి స్పిరిచువల్ సిటీ యాభై ఎకరాల ప్రాంగణంలో అతి పెద్ద పండుగగా, కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి భాషలో తెలుగు కుంభమేళాలాగా చేయాలని నిర్ణయించుకున్నాం. కొన్ని లక్షల మందిని ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికే ఐదు ఆరుగురు గవర్నర్లు ఈ కార్యక్రమానికి రావడానికి అంగీకరించారు. అలాగే సుప్రీంకోర్టు న్యాయాధీశులు, హైకోర్టు న్యాయాధీశులు, ముగ్గురు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. తెలుగు భాషలో ఉన్నటువంటి ప్రతి సాహితీ ప్రక్రియ పైన సదస్సులు, వెయ్యి మందితో కవి సమ్మేళనం, సుమారు లక్ష మంది విద్యార్థిని విద్యార్థులు యువత తెలుగు భాష పైన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. రేపు జరగబోయే కార్యక్రమానికి శ్రీ నందమూరి తారక రామారావు వేదికని ప్రధాన వేదిక పైన ఈ కార్యక్రమాలు జరగబోతున్నాయి. అలాగే ఎగ్జిబిషన్స్ ఒక ఇరవై ఐదు జరగబోతున్నాయి. దానికి శ్రీ రామోజీరావు గారి ప్రాంగణం అని పెట్టాం. అలాగే ప్రధాన వేదికకి డాక్టర్ సి నారాయణ రెడ్డి దాశరథి ద్వారం, ముఖ ద్వారానికి వారి పేర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుపుతూ ఆధ్యాత్మిక వేదిక పైన ప్రతిరోజు కూడా రెండు దేవతల కళ్యాణాలను కూడా ఏర్పాటు చేసి ఆధ్యాత్మిక ఉపన్యాసాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సదస్సుల్లో నవీనంగా వచ్చినటువంటి, కొత్తగా వచ్చినటువంటి ఆధునికమైనటువంటి సాహితీ ప్రక్రియలకి కన్వీనర్గా మా రాణా ప్రతాప్ గారిని, వెంకట రాణా ప్రతాప్ గారిని వారిని మేము వారిని నియమించడం జరిగింది. వారి యొక్క నేతృత్వంలో తెలుగు భాషలో వచ్చినటువంటి నవీన రీతుల్ని వారు అక్కడ ఆవిష్కరించబోతున్నారు. ప్రతి వారిని కూడా వారు అక్కడ పరిచయం చేయబోతున్నారు. ఈ కార్యక్రమం మూడు రోజుల పాటు చాలా అద్భుతంగా జరగబోతుంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై రాత్రి పన్నెండు గంటల వరకు ఆరు వేదికల మీద ఈ కార్యక్రమాలన్నీ జరగబోతున్నాయి. పాడనా తెలుగు పాట అనే కార్యక్రమం పెట్టి కరోకే సింగర్స్ కూడా అవకాశం ఇచ్చి వారు కూడా పాల్గొనేటట్టుగా, తెలుగు తల్లికి నీరాజనం ఇచ్చేటట్టుగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది ప్రతి తెలుగువాడు ఈ భూమి మీద ఎక్కడున్నా ప్రతి తెలుగువాడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఇప్పటికే అరవై డెబ్బై దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్నారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఏవే తెలుగు సంఘాలు ఉన్నాయో వారందరూ కూడా వస్తున్నారు ఈ కార్యక్రమానికి. అందరికీ నో ఎంట్రీ ఫీజ్, ప్రతి వారు కూడా లోపలికి హ్యాపీగా రావచ్చు. మూడు పూట్ల చక్కగా అల్పాహారం పలహారం తినచ్చు. తర్వాత చక్కగా కార్యక్రమాలన్నీ చూడొచ్చు. ఈ సంస్థలో పాల్గొన్నటువంటి ప్రతి కవికి కూడా చక్కగా ఒక మెడల్ ఇచ్చి శాలువా కప్పి ఒక ప్రశంసా పత్రాన్ని కూడా అందజేసి, అయ్యా మీ తెలుగు మహాసభల్లో పాల్గొన్నారు అని మనం అందరూ కూడా తెలియజేయబోతున్నాం. ఇది చాలా పెద్ద పండుగ. ఇది ఆంధ్ర సారస్వత పరిషత్తు. ఆంధ్రము అంటే తెలుగు, ఆంధ్రము అంటే దానికి పర్యాయ పదం. ఆంధ్ర భాషకి తెలుగు భాషకి పర్యాయ పదం ఆంధ్రము. ఈ అందరూ కూడా ఈ ఆంధ్ర సారస్వత పరిషత్ నిర్వహిస్తున్నటువంటి ఈ పండగకి గత సంవత్సరం తెలంగాణ సారస్వత పరిషత్తుకి మనం అవార్డు ఇచ్చాం, పూర్ణకుంభ పురస్కారం. అలాగే ఈ సంవత్సరం గద్దరికి పూర్ణకుంభ పురస్కారం ఇవ్వబోతున్న పోస్తమస్ మరణం తర్వాత వాళ్ళ కూతురు వెన్నెల గారు వచ్చి ఆ అవార్డును కూడా తీసుకోబోతున్నారు. గద్దర్ గారి పాప కూడా వారికి చెప్పడం కూడా జరిగింది. వారికి అఫీషియల్గా కూడా ఉత్తరం పంపిస్తున్నాం. గద్దర్ గారికి ఆంధ్ర సారస్వత పరిషత్తు పూర్ణ కుంభ పురస్కారాన్ని అందజేయబోతోంది గవర్నర్ గారి చేతుల మీదుగా వారి కుటుంబానికి ఈ రేపు జరగబోయే తెలుగు మహాసభల్లో. నేను కోరేది ఏంటంటే ప్రతి తెలుగువారు కూడా ఈ తెలుగు కుంభమేళాలో, ఈ తెలుగు మహాసభల్లో పాల్గొనవలసిందిగా ఈ సంస్థ అధ్యక్షుడిగా గజల్ శ్రీనివాస్గా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.
సార్, మీకు నచ్చిన ఒక.
సముద్రగర్భం దాచిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
రాష్ట్రాల అధినేతలు, అన్ని రాష్ట్రాల మంత్రులు, ఆసేతు హిమాచల పర్యంతము తెలుగువారైన వాళ్ళందరూ పాల్గొనేలాగా పదహారు వేదికల మీద కార్యక్రమాలు చేస్తున్న గజల్ శ్రీనివాస్ గారి స్పీచ్ మనకి ముఖ్యం. నెక్స్ట్ మీరందరూ మాటిస్తే మానుకోట రచయితల వేదిక ఈ రోజున ఒక పకడ్బందీ ప్రణాళికతో పనిచేయాలనుకుంటూ ఉంది.
ప్రయాణిస్తున్న సమాజమా? ప్రియుని వలలో పడి పతిని హతమార్చిన సతీమణులు.
నీ ధవలాబ్జ పత్ర నేత్రములు, నీ పద్మాల వంటి చెలులు, చంద్రబింబము వంటి నీ ముఖం, మహాభుజంగము వంటి నీ జడ.
పుత్రులు తపతీ కావేరులు నర్మద గోదారులు పుణ్య నదులు పుట్టినిల్లు భారతదేశం. ధన్యులు ఇట పుట్టినోళ్ళు అక్షర సత్యం. తెలుగు, తమిళ, గుజరాతీ, మలయాళం, మరాఠీ, హిందీ, కన్నడ, కాశ్మీర్.
గణతంత్రం వచ్చింది, ఘనంగా చెప్పుకుందాం. అందులోని డొల్లతనం ఎప్పుడు తొలగించుకుందాం?
పరిమళ పన్నీటి సెలయేరు నా తెలుగు, వసంతకాలంలో విరబూసి విరజాజులు చల్లే నా తెలుగు.
దారి తప్పిన మనుషులు, గాడి తప్పిన చదువులు, తల్లిదండ్రుల్ని భారంగా భావించే నేటితరం, తల్లిదండ్రుల్ని భారంగా భావించే నేటితరం.
తెలుగు భాష దేశ భాష లెస్స తెలుగు భాష, దినదినము వర్ధిల్లు తెలుగు భాష, దీప్తులను వెదజల్లు తెలుగు తేజం, తేనెలాంటి భాష మనది.
నాకు పరిచయం ఉన్నది. ఇంకొక అంశం కూడా తెలియజేయాలి, ఎందుకంటే ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళు నేను ఒకడిని. ఆ రోజుల్లో ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో పనిచేస్తూ ఉంటే అల్లుడు గారేమో తెలంగాణ వాడు, కోడలేమో ఆంధ్ర. ఆవిడ నేను రాసిన ఒక పాటని కాస్త వ్యతిరేకించింది. నేపథ్యం ఏంటంటే ఆయన ప్రత్యక్షంగా చెప్పాలి, కానీ ఎనిమిది కిలోమీటర్ దూరంలో కొరివికి వచ్చారు. ఇప్పుడు ఆయన ఇప్పుడే ఫోన్ చేశాను నేను. వాళ్ళ పూర్వీకులు నల్గొండ జిల్లా.
తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని అంటారండి. సో మనందరికీ తెలుసు, ఒక గొప్ప నానుడి, గొప్ప కొటేషన్ అని చెప్పొచ్చు, తెలుగు భాషలందు తెలుగు లెస్స అని, దేశ భాషలందు తెలుగు లెస్స అని. ఇది శ్రీకృష్ణ దేవరాయలు కీర్తించినట్లుగా మనందరికీ ఆ వైభవము అవన్నీ కూడా ఆ శ్లోకంలోనే కనిపిస్తూ ఉంటాయి. ఈ మాట మన మానుకోట కవులు, మానుకోట అని చెప్పగానే బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి శ్రీ కాళోజీ నారాయణరావు గారు మనకు గుర్తొస్తారు. గారు అయితే ఒక ప్రముఖ పాత్ర పోషించినటువంటి వారు ఈ ఈ యొక్క ఉన్న మహోన్నతమైనటువంటి దాశరథి గారు. సో.
నాకు తెలియకుండానే ఊహల ఉషస్సులో, చరణాల ఛందస్సులో నిత్య వసంతమై చేరావు.
ఆధ్వర్యంలో మానుకోటలో గొప్ప కవి సమ్మేళనం నిర్వహిస్తున్నాం. ఈ కవి సమ్మేళనానికి విశిష్ట అతిథిగా గజల్ శ్రీనివాస్ గారు రావడం మాకు చాలా సంతోషదాయకం. వచ్చే సంవత్సరం జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీలలో అమరావతిలో జరగబోతున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభల్లో మానుకోట జిల్లాకు సంబంధించిన కవులు, రచయితలు అందరూ ఆ మహాసభలో పాల్గొని మా సహాయ సహకారాలు అందిస్తాం, మా గళాన్ని వినిపిస్తాం. ధన్యవాదాలు.
ఓ రచయిత ఆయన, ఓ సంస్కృ సంఘ సంస్కర్త, ఓ విప్లవకారుడు, ఓ మహామనిషి. దాశరథి అంటే నాకు గర్వకారణం. దాశరథి అంటే నాకు స్ఫూర్తి. దాశరథి నా అడుగుకి ఆద్యం.
తెలుగువారం అంటే వెలుగువారం, వెలిగించే వారం. మనమంతా దివి నుండి భువికి ఏతెంచిన వారం. దిగజారిపోకుండా ఎదిగిపోవాలి.